మిత్రులందరికీ కూడా CITU రాష్ట్ర కమిటీ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు AITUC రాష్ట్ర కార్యాలయంలో AITUC రాష్ట్ర నాయకత్వం యూసుఫ్ అన్న అట్లాగే బలరాజ్ అన్న ఇద్దరు కలిసి మరి ఇన్వైట్ చేసి మరి నూతన సంవత్సర కార్యక్రమాన్ని, కేక్ కటింగ్ కార్యక్రమం, డైరీ ఆవిష్కరణ కార్యక్రమం కూడా చేసినందుకు, ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకంగా మరొకసారి CITU తరఫున నేను AITUC నాయకత్వానికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మనందరం కూడా అన్ని కార్మిక సంఘాలుగా గత 2024 సంవత్సరంలో కార్మికుల సమస్యలపైన ఐక్య పోరాటాలు, ఉద్యమాలు మనం ఎన్నో చేశాం. కార్మిక వర్గ ఐక్యత అనేటువంటిది పెరిగింది. ఈ కాలంలో కార్మిక సంఘాల మధ్యన ఐక్యత కూడా పెరిగింది. అదే ఒరవడి అనేటువంటిది ఒక మన రాష్ట్రానికే కాకుండా దేశవ్యాప్తంగా కూడా కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాల మధ్యన ఒక ఐక్య పోరాటాలు అనేటువంటి పెద్ద ఎత్తున జరిగినాయి. ఆ ఒరవడిని 2025వ సంవత్సరంలో కూడా మరింత ఐక్యమత్యంతో, ఒక మానసిక ఐక్యతతో కూడా మనమందరం కలిసి ముందుకు పోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే 2024 సంవత్సరంలో మొత్తం పరిణామాలు చూసుకున్నప్పుడు మొత్తం ఒక వర్కింగ్ క్లాస్ మీద పెద్ద ఎత్తున ఒక అటాక్ అనేటువంటిది ఈరోజు జరిగింది. పెట్టుబడిదారి వర్గం పారిశ్రామిక రంగంలో అనేక రంగాల్లో ఈరోజు విస్తరించి ఉన్న పరిస్థితి మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే వ్యవసాయ రంగం నుంచి పారిశ్రామిక రంగం వరకు ఏ రంగాన్ని వదలకుండా ఈరోజు మొత్తం ఈ పెట్టుబడిదారి వ్యవస్థలో మరి కార్పొరేట్ శక్తుల యొక్క ప్రాబల్యం పెరుగుతున్న నేపథ్యంలో కార్మికుల యొక్క హక్కులపైన బాగా అటాక్ జరిగింది ఒక పక్కన. హక్కులతో పాటు రెండవది వాళ్ళ సంక్షేమం పైన, వాళ్ళ సామాజిక జీవితం పైన కూడా దాడి జరిగింది. అవి వేతనాలు తగ్గించడము, వేతనాలు పెంచకపోవడము, అలాగే ఎక్స్ప్లాయిటేషన్ పెరగటము, రెండవది ESI, PF లాంటి అనేక రకాల పెన్షన్ లాంటివి అనేక రకాల వాటిపైన కోతలు, దాడులు జరగటం, ఇవన్నీ మనం చూస్తున్నాం ప్రపంచవ్యాప్తంగా. ఈ నేపథ్యంలో తమ జీవితం కోసం, అలాగే మొత్తం కార్మిక వర్గ ఐక్యత కోసం, ఈ వ్యవస్థ మార్పు కోసం కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గ నాయకత్వంలో అనేక పోరాటాలు జరిగిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే ప్రపంచంలో సామ్రాజ్యవాదం అనేటువంటిది ఒక ఆధిపత్య ధోరణితోన ఒక అటాక్ చేస్తున్నటువంటి నేపథ్యంలో, కార్పొరేట్ శక్తుల ప్రయోజనాలు కాపాడడం కోసమే ప్రభుత్వాలు పనిచేస్తున్న నేపథ్యంలో మనం వర్కింగ్ క్లాస్ యూనిటీ కోసం కూడా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు మనం ఉధృతంగా కొనసాగించాం. దాని ఫలితము పొలిటికల్ కూడా రిఫ్లెక్షన్ కనపడ్డది. మీ యూరోప్ కంట్రీస్లో తీసుకున్నా, లాటిన్ అమెరికా దేశాల్లో చూసుకున్నా, ఈవెన్ అమెరికాలో చూసుకున్నా అనేక దేశాల్లో ప్రజలు తిరుగుబాటు చేసి ప్రత్యామ్నాయ విధానాల వైపు ముందుకు వస్తున్న పరిస్థితి ఉంది. పక్కనే శ్రీలంకలో వామపక్ష ప్రభుత్వం ఈరోజు ఏర్పడడం కూడా మనం దీన్ని నేపథ్యంలో మనం చూడొచ్చు. అందుకే కార్మిక వర్గ నాయకత్వంలో జరిగేటువంటి పోరాటాలు అంతిమంగా మన ప్రత్యామ్నాయ విధానం కోసము, ఒక సోషలిస్టు ఆర్థిక వ్యవస్థ కోసము ఈరోజు మనం ఒక ప్రయత్నాలు ప్రపంచంలో జరుగుతున్నాయి కాబట్టి వాటిలో మనం కూడా భాగస్వాములైనటువంటి పరిస్థితి ఉంది. మన దేశంలో మరింత ప్రమాదకరమైనటువంటిది ఒక మతోన్మాద ప్రభుత్వం అనేటువంటిది ఈరోజు కేంద్రంలో ఉంది, బీజేపీ నాయకత్వంలో. ఒక పక్కన ఆర్థిక దోపిడీ చేస్తున్నారు, మరో పక్కన ప్రజల్ని మత విభజన చేస్తూ, కుల విభజన చేస్తూ ముందుకు పోతున్నారు. కార్మిక వర్గ ఐక్యతకు చాలా ప్రమాదకర పరిస్థితులు మన ఇండియాలోనే ఎక్కువ ఉన్నాయి ప్రపంచంలో అన్ని దేశాల కన్నా. కాబట్టి మన మీద అది మరింత ఎక్కువ బాధ్యత ఈ దేశంలో ఉందని చెప్పేసి కూడా CITU భావిస్తూ కార్మిక వర్గ ఐక్యత, కార్మిక సంఘాల మధ్యన ఐక్యత, ఐక్య పోరాటాలు మరిన్ని ముందుకు తీసుకుని పోవాల్సిన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో మన చైతన్యాన్ని కూడా ప్రదర్శిస్తున్నాం. లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా పోరాటం చేసినా, లేదు రైతు సంఘాలకు SKM చేస్తున్నటువంటి రైతు పోరాటానికి మద్దతుగా కార్మిక సంఘాలు మన ఉద్యమాలు చూసినా, అలాగే కార్మిక చట్టాల్లో మార్పులు చేయడానికి ప్రయత్నం చేస్తే వాటి మీద పోరాటాలు చూసినా, అనేక పోరాటాల్లో కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకోవడం కోసం, ప్రభుత్వ సంస్థల్ని కాపాడుకోవడం కోసం, కార్మిక హక్కులు నిలబెట్టుకోవడం కోసం కూడా అనేక ఉద్యమాలు ఒక కార్మిక సంఘాలే కాదు, ఆయా ఫెడరేషన్స్లో కూడా insurance, finance sector, state government employees, central government employees, అలాగే పబ్లిక్ సెక్టార్లో ఉన్నటువంటి ఫెడరేషన్స్, అనేక రంగాల ఒక విస్తారమైనటువంటి ఒక ఐక్య ఉద్యమం అటువంటిది 24లో కొనసాగింది. అదే 25లో కూడా కొనసాగించి కేంద్ర ప్రభుత్వ విధానాలు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. మన రాష్ట్రంలో మన సోదరులు చెప్పినట్లు ఈరోజు ఒక జీతభత్యాలు, వేతనాల సమస్యనే కాదు, కార్మిక హక్కులపైన రాబోయే కాలంలో దాడి మరింత తీవ్రంగా పెరిగే పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రభుత్వం వేరుండొచ్చు కేంద్రంలో ఇక్కడ, కానీ ఆర్థిక విషయాల్లో ఒకటే విధానం. కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క విధానమైనా, బీజేపీ ప్రభుత్వ విధానమైనా, ప్రభుత్వాల పరంగా విధానాలు అట్లా ఉంటున్నాయి, కార్పొరేట్ అనుకూల విధానాలు ఉంటున్నాయి. కాబట్టి పారిశ్రామికుల ప్రయోజనాల గురించి ఆలోచిస్తున్నారు తప్ప మన గురించి ఆలోచించడం లేని విషయమే. ఆ కోణంలో చూసినప్పుడే మన జీతాలు 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ విషయంలో కావచ్చు, పర్మనెంట్ విషయంలో కావచ్చు, కాంట్రాక్ట్ వ్యవస్థ కావచ్చు, అవుట్సోర్సింగ్ వ్యవస్థ కావచ్చు, ఈ కోణంలో మనం పరిశీలించినప్పుడు ఈ ప్రభుత్వం పైన కూడా మనం కార్మిక సంఘాలుగా పోరాటం చేయాల్సిందే అని చెప్పేసి అన్న INTUC నాయకులు కూడా రాజీలేని పోరాటం కూడా చేస్తామని చెప్పారు. కాబట్టి ఆ రూపంలో రాబోయే కాలంలో మనం తెలంగాణ రాష్ట్రంలో కూడా ఐక్య ఉద్యమాల్ని, పోరాటాల్ని 2025వ సంవత్సరంలో ఇదే ఐక్యమత్యంతోన మనం మనకు అందరం కలిసికట్టుగా ముందుకు పోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.